ప్రముఖ దేవాలయమైన శ్రీమన్నార్ Rajagopala Swamy ఆలయానికి నూతన పాలక మండలి సభ్యులు Vizianagaram ఎమ్మెల్యే అదితి గజపతిరాజు ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం వేద పండితులతో ఆశీర్వచనాలు అందించారు. ముందుగా పాలక మండలి చైర్మన్ మాడిమి దేవేంద్రనాథ్ మాట్లాడుతూ మన్నార్ రాజగోపాల్ స్వామివారి ఆలయానికి చైర్మన్గా ప్రకటించిన ప్రభుత్వానికి ఎమ్మెల్యేకి కృతజ్ఞతలు తెలిపారు. తన పూర్వజన్మ సుకృతమని, ఈ ఆలయాన్ని మరింత అభివృద్ధి చేస్తానని అన్నారు. ఎమ్మెల్యే అదితి గజపతిరాజు మాట్లాడుతూ పాలకమండ సభ్యులందరికీ అభినందనలు తెలియజేస్తూ పాలకమండ సభ్యులందరూ ఆలయ అభివృద్ధికి కృషి చేయాలని, సనాతన ధర్మాన్ని కాపాడాలని, ఆలయ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని ఆమె అన్నారు. ఈ కార్యక్రమానికి కూటమి సభ్యులు అధిక సంఖ్యలో హాజరై అభినందనలు తెలియజేశారు.
Vizianagaram శాసనసభ్యురాలు అయినటువంటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు గారికి, అలానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తూర్పు కాపు కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి పాలవలస యశస్విని గారికి, సమయాభావం వల్ల అందరి పేర్లు చెప్పలేకపోతున్నాం. ముఖ్యంగా ఈ ఆలయ కొత్తగా ఏర్పడినటువంటి ఆలయ కమిటీ చైర్మన్ గారికి, అలానే ట్రస్ట్ బోర్డు సభ్యులందరికీ కూడా, అలానే ఈ వేదిక నాకు ఇచ్చిన పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇది ముఖ్యంగా ఈ దేవాలయానికి చెప్పుకోవాల్సి వస్తే Vizianagaram జిల్లాలోనే పురాతనమైనటువంటి దేవాలయాల్లో ఒకటి. మన Vizianagaram పట్టణంలో పురాతన దేవాలయాల్లో ఇది ఒకటి. అయితే చాలామంది Vizianagaram లో ఉన్నటువంటి వారికి కూడా ఈ దేవాలయం గురించి తెలియకపోవడం అనేది అయితే మాత్రం వాస్తవం. దీని గురించి మనందరం కూడా దృష్టి పెట్టి రానున్న రోజుల్లో కొత్తగా ఏర్పడినటువంటి పాలక మండలి సభ్యులందరూ కూడా ఈ ఆలయాన్ని అయితే భగవంతుడికి మనం ప్రాచుర్యం చేయలేము, కానీ ఈ ఆలయానికి అయితే మాత్రం ప్రాచుర్యం కల్పించాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది అని చెప్పేసి తెలియజేస్తూ, రానున్నటువంటి రోజుల్లో పాలక మండలి సభ్యులందరూ కూడా ఈ ఆలయ అభివృద్ధికి మరింతగా కృషి చేస్తారని, అలానే ట్రస్ట్ బోర్డులు, చైర్మన్లు ఇవన్నీ కూడా ఈ పదవులు ప్రత్యేకంగా దైవ సన్నిధిలో వచ్చేటటువంటి పదవులన్నీ కూడా బాధ్యతలుగానే భావించాలి. ఇవి పదవులుగా భావించేటటువంటివి కాదు. రాజకీయ కార్యక్రమాల్లో పదవులుగా భావించవచ్చేమో కానీ దైవ సన్నిధిలో వచ్చేటటువంటివి బాధ్యతలే కాబట్టి, ఎందుకంటే అక్కడ ఉన్న ఆయన పెద్ద ఆయనే మనకి అందరికీ VIP, ఇక్కడ మనందరం కూడా సేవ.
Thank you అండి.
ఈరోజు మనకి రాజగోపాల్ స్వామి టెంపుల్లో మనం ట్రస్ట్ బోర్డ్ని పెట్టుకుంటూ ఒక బాధ్యత అయిన పొజిషన్స్ని వాళ్ళందరూ తీసుకుంటూ ఈ టెంపుల్కి మీరందరూ కూడా ఇంకా అద్భుతంగా ఆల్రెడీ ఒక చాలా బ్యూటిఫుల్ అయినటువంటి టెంపుల్, మీరు చాలా అదృష్టవంతులు ఈ పాలకంలో ఉండటం. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్కారాలు. ప్రత్యేకంగా బీజేపీ పార్టీ ప్రెసిడెంట్ రాజేష్ వర్మ గారికి, అలాగే తూర్పు కాపు చైర్మన్ పాలవలస యశస్విని గారికి, ఆ తర్వాత మనకి కొత్త ట్రస్ట్ బోర్డ్ మెంబర్స్ దేవేంద్రనాథ్ గారికి, వెంకట్రావు గారికి, రాంబాబు గారికి, శంకర్రావు గారికి, సత్య వెంకట నాగమణి గారికి, అలాగే వెంకట రామారావు గారికి, అలాగే మనకి ఇమాంది అమ్మాజీ గారికి, దసరి సత్యవతి గారికి, మద్దాల జగదాంబ గారికి, మీరందరు కూడా ఒక అద్భుతమైన పొజిషన్స్లో ఉన్నారు. అయితే మీరందరు కూడా టెంపుల్ డెవలప్మెంట్కి కృషి చేస్తారని నేను కోరుకుంటా ఉన్నాను. మనం చూస్తుంటే మేబీ ఒక 2014 ఆర్ 15లో ఈ టెంపుల్ డెవలప్మెంట్ పూర్తిగా జరిగింది. ఈ టెంపుల్ అంతా కూడా శాండ్ బ్లాస్టింగ్ చేసి ఈ అద్భుతమైన రూపం తీసుకొచ్చిన వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు. దాంట్లో డాక్టర్ సతీష్ గారు, వారి టీం అందరికీ కూడా నా ధన్యవాదాలు. అలాగే మనం చూస్తుంటే మన గత ప్రభుత్వంలో చూసాం ఏ విధంగా టెంపుల్స్ని గౌరవం లేకుండా అగౌరవపరిచే విధంగా వారు చూశారు. ఒక 225 ఇన్సిడెంట్స్ సుమారుగా జరిగినాయి. అది జరిగినాక ఎవరిని కూడా ఏ నిందితుడిని పట్టుకోలేదు. అయితే ఒకసారి మొదలు పెట్టినాక జరుగుతూనే ఉన్నాయి, అందరు కూడా అలాగా విచ్చలవిడిగా వదిలేశారు. అయితే మనం చూస్తుంటే దగ్గరలో ఉన్నటువంటి రాముల వారి టెంపుల్ను కూడా రాముల వారి శిరస్సు తీసిన మనందరికీ కూడా గుర్తున్న విషయమే. అయితే మనం అందరం ఒక బాధ్యత అయిన పొజిషన్లో ఉన్నాం. ఈరోజు మనం అందరం కూడా ఈ బాధ్యత తీసుకొని మన టెంపుల్స్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి అనే విధానంగా మనం తీసుకెళ్ళాలి. అయితే ఎప్పుడైనా ఒక గుడికి కార్యక్రమాలు ఉన్నప్పుడు పూజలు ఉంటాయి, సాంప్రదాయాలు ఉంటాయి, ఆనవాయితీగా జరిగినటువంటి విధానాలు ఉంటాయి. అయితే ఆ విధానాలన్నీ పాటిస్తూ మన వీలైనంత వరకు అన్ని గుడుల్లో ఎన్ని గుడుల్లో వీలవుతే అన్ని గుడుల్లో మనకు ఒక అన్నదానం కార్యక్రమాలు అనేది మనం చేయటం జరుగుతుంది. అన్ని దానాల కన్నా అన్నదానం అనేది చాలా ముఖ్యమైన దానం. ఎవరికైతే ఆకలి ఉందో వాళ్ళు ఆకలి తీర్చే విధానంగా మనం అందరం పనిచేయగలిగితే మనం చాలా అద్భుతంగా మనం చేస్తాం.
అయితే అదేవిధంగా చూస్తుంటే మన గుడుల్ని మనం రక్షించాలంటే వాటికి మెయింటెనెన్స్, రిపేర్స్, భక్తుల సౌకర్యాలు పెంచటం, ఇటువంటి అన్నీ కూడా మనం చూసుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి. అయితే గత ప్రభుత్వం చేసిన విధానం మనం తీసుకోకూడదు. అది ముఖ్యంగా మనం ఆలోచిస్తూ ఏ విధంగా మనం మన గుడిల్ని రక్షించాలి, ఏ విధంగా మెయింటెనెన్స్ చేయాలి, ఏ విధంగా భక్తులు సౌకర్యాలు పెంచితే భక్తులు కూడా సంతోషంగా ఉంటారు. భక్తులు ఇచ్చిందే, భక్తులు ఇచ్చిన వాళ్ళు సమర్పించిన హుండీ డబ్బులతోనే మెయిన్గా మెయింటెనెన్స్ అనేది జరుగుతుంది. కొంతమంది హుండీలో వేస్తారు, కొంతమంది వాళ్ళ సమయం అనేది వాళ్ళు కేటాయిస్తారు. ఇద్దరు కూడా సమానంగా ముఖ్యంగా ఉంటారు. ఎందుకంటే సమయం కేటాయించి ఏ డెవలప్మెంట్ చేసినా వారు మామూలుగా రిటైర్డ్ వాళ్ళు ఈ సమయం కేటాయిస్తూ గుడిలో సేవలు అనేది అందిస్తూ ఉంటారు. అయితే మన సాంప్రదాయాలు మనం అన్నీ కూడా నెక్స్ట్ జనరేషన్కి, భావితరాలకి మనం అందించాలంటే ఈ విధంగానే మనం వెళ్ళాలి. నెక్స్ట్ జనరేషన్కి మన సాంప్రదాయాలు అందించటం చాలా ముఖ్యం. మనం చూస్తుంటే ఒక గుడితో పాటు మిగతా అన్నీ కూడా మన సాంప్రదాయాలు ఉన్నాయి. మనం హిందూయిజంలో ఏ టైంకి లెగాలి, మనం సూర్య ఉదయం అయినప్పుడు మనం లెగాలి. అదేవిధంగా మనకి యోగా ఒక ఇటువంటి అన్నీ కూడా మనం చేస్తూ ఉంటే మనం ఆరోగ్యం ఐశ్వర్యంతో మనం అందరం కూడా ఉంటాం. అయితే మన సాంప్రదాయం రక్షిస్తూ అది భావితరాలకి ఇస్తూ మనం ముందుకు వెళ్ళాలని నేను అందరితో కోరుకుంటూ ఈరోజు ఈ ట్రస్ట్ బోర్డ్ మెంబర్స్ అందరు కూడా మీరందరూ అద్భుతంగా చేయాలి, ఒక అద్భుతమైన టెంపుల్లో మీరు ఉన్నారని మీ అందరికీ కోరుకుంటూ మీ అందరికీ అభినందనలు తెలుపుతూ ధన్యవాదాలు. అందరికీ నా నమస్కారం.
ఎంతో పునీతులు అయ్యాం అన్న భావన నిజంగా నాకు ఒళ్ళు పులకరించి నిజంగా చెప్తున్నా. ఇంత మంచి పురాతనమైన దేవాలయాన్ని నేను ఇంతకుముందు వచ్చానంట, కానీ వెనుక నుంచి ఏదో ఎలక్షన్ ప్రచారంలో ఆ ఒత్తిడిలో చూడలేదు. కానీ ఇంత మంచి ఆలయంలో మీ అందరూ కూడా ఒక చైర్మన్గా, ఒక సభ్యులుగా ఈరోజు ఎన్నికైనందుకు మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలతో పాటు ఈ పవిత్రతను ఎంతో చక్కగా మనం కాపాడుదాం. మనస్ఫూర్తిగా మీ అందరికీ కంగ్రాచులేషన్స్ చైర్మన్ గారికి, అలానే కూటమిలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ దీంట్లో భాగస్వామి అవ్వడం చాలా సంతోషంగా ఉంది. కంగ్రాచులేషన్స్ ప్రతి ఒక్క మెంబర్కి, ఇక్కడ ఉన్న నాయకులకి అందరికి కూడా మనస్ఫూర్తిగా I congratulate. అయితే ప్రత్యేకించి మీకు మీ బాధ్యతలు నేను చెప్పాల్సిన ధర్మం అన్నది ఒకటి ఉంది, మనం ఏం చెయ్యొద్దు, ధర్మాన్ని కాపాడుదాం, ఆ ధర్మమే మనల్ని కాపాడుతుంది. అదే నేను మీకు అందరికి ఇచ్చే ఒక మెసేజ్. అయితే సభ్యులందరికీ ఒకటి, ఇంకొకటి, ఈ ప్రత్యేకించి ఈ గుడికి సంబంధించి మీరందరూ కూడా దీన్ని కాపాడితే చాలు. ఎందుకంటే దీన్ని ఈ పురాతనమైనది, ఈ పాత, ఈ నోస్టాలజిక్గా ఉన్న, ఎప్పుడూ చారిత్రాత్మకంగా ఉన్న ఈ గుడిని మనం కొత్తగా రంగులేసి దాన్ని స్పెషాలిటీ, ఇన్నోవేషన్లో ఉన్న ఆ గుడి ప్రాంగణాన్ని మనం దయచేసి మార్చొద్దు. దీన్ని మరింత ప్రసిద్ధికి తీసుకెళ్లే బాధ్యతను మీ అందరూ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది చూస్తే కర్ణాటకలో, తమిళనాడులో ఉన్న ప్రాచీనమైన టెంపుల్స్ ఏ విధంగా అయితే ఉన్నాయో, నాకు గుడి ప్రాంగణంలో అడుగు పెడుతూనే ఆ పవిత్రతను ఇందాకన్నా పునీతులు అయ్యామని, నిజంగా ఎలాంటి వాళ్ళకైనా ఇమీడియట్గా అది ఆ పయస్నెస్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సో ఈ బాధ్యతను, ఈ పవిత్రతను మనందరం కాపాడుదాం. ఇంత చక్కటి వేదిక మీద మన ఎమ్మెల్యే గారు అదితి విజయలక్ష్మి గారికి నా నమస్కారాలమ్మా. అదేవిధంగా రాజేష్ గారికి, టీడీపీలో ఉన్న నాయకులకి, పెద్దలకి, అలానే కూటమిలో ఉన్న నాయకులకి అందరు కూడా మనస్ఫూర్తిగా నా నమస్కారాలు. ఈఓ గారికి అదేవిధంగా నేను అన్నది ఒకటే, దీన్ని మనం ఎక్కువ మేకప్లు చేసేసి దాన్ని రంగులు మార్చేసి ఏం చేయకుండా ఇది ఎలాగైతే ఉందో, ఎంతో పవిత్రంగా ఉందో అదే మనం కాపాడితే నిజంగా ధర్మాన్ని కాపాడినట్టే. అదేవిధంగా వేణుగోపాల స్వామి గారి గురించి ఒక్క మాట, సర్వం అతనే, అన్నీ అతనే, కృష్ణ పరమాత్ముడిది అంశమే శ్రీ వేణుగోపాల స్వామి, లేదంటే వేణుగోపాల స్వామి గారి అంశమే శ్రీకృష్ణుడు అనుకొని సర్వం అతనే జగన్నాథుడు. ఆయన జగన్నాథ సూత్రధారి. ఈ రాజకీయాల్లో ఆయన మించి మనం ఎవరూ ముందుకెళ్ళలేం. ఆయన చెప్పిన సూక్తులు, ఆయన భగవద్గీతలో చెప్పిన ప్రతి ఒక్కటి మనం మన బాధ్యతగా వెళ్ళాలి. ఇదే మన తక్షణ కర్తవ్యంగా మీ అందరికీ చెప్తూ ధర్మకర్తలకు అలానే అందరికి మెంబర్స్ కూడా ఇది ఇచ్చే నా సూచనలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి. All the best, all the best.